హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలాగున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తక్కువ టైంలో అప్పటికప్పుడు చేసుకొని తినగలిగే ఏదైనా రసం కానీ, చారు కానీ, పులుసు కానీ ఏదైనా ఉంది అని అంటే అది పచ్చి పులుసే. సో అది ఇప్పుడు ఎలా చేసుకోవాలో మనం చూద్దాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు ఎంత క్వాంటిటీలో చేయాలనుకుంటున్నారో అంతవరకే చింతపండుని తీసుకొని మంచిగా కడిగి నానబెట్టుకోండి. సో నానిన తర్వాతకి ఆ చింతపండుని మామూలుగా చేతులతో స్మాష్ చేసి వాటర్ పోసుకోండి. సో పులుపు ఎక్కువగా ఉంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకోండి.
నాకు పులుపు ఎక్కువ ఉందని చెప్పేసి నేను వాటర్ కలిపాను అనమాట. సో తర్వాతకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి మనం ఏదైతే చింతపండు పులుసు తీసామో అందులో వేసి బాగా గట్టిగా స్మాష్ చేసుకోవాలన్నమాట. సో మనం చేసేది పచ్చిమిర్చితో పచ్చి పులుసు కాబట్టి సో మనం ఇంకా సపరేట్గా కారం వేయాల్సిన అవసరం లేదనమాట. అలా పచ్చిమిర్చిని స్మాష్ చేయడం వల్ల దానిలో ఉన్న కారం మొత్తం చారులోకి ఇంకిపోతుంది. సో తర్వాతకి అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. సో అంతా అయిపోయిన తర్వాతకి ఇప్పుడు పోపు పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా ఆయిల్ వేసి అందులో పోపు దినుసులు కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, చిటికెడు పసుపు వేసి పోపు పెట్టుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి పులుసు రెడీ.